Hello friends, hi, welcome back to our channel Raji Chandu vlogs. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుని దానివల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఈ రోజు అయితే చాలా యూస్ఫుల్ వీడియో చెప్తున్నానండి. సో ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే చాలా బెటర్ ఏమో అని నా ఫీలింగ్ అనమాట. సో ఏంటి అంటే ఇవి ఏంటి అనేది చూపిస్తాను, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ట్యాబ్స్ అండి ఇవి, ఇవి ట్యాబ్స్. ఇవైతే మా పిల్లలకి తీసుకున్నాం అనమాట. సో మా పెద్ద బాబుకు ఒకటి, మా చిన్న బాబుకు ఒకటి, ఇలాగా టూ టూ ట్యాబ్స్ తీసుకున్నాము. సో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని కాకుండా ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఎలాగైనా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ టైం తీసుకున్నామండి మా బాబు వాళ్ళకి. యాక్చువల్గా అంతకు ముందు కూడా తీసుకున్నాము, అవి కూడా ఒక టూ ఇయర్స్ బాగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేశారు వాళ్ళు. తర్వాత అవి కొంచెం డ్యామేజ్ అయిపోయాయి అనమాట. అందుకనే మళ్ళీ రీసెంట్గా మళ్ళీ ట్యాబ్స్ తెప్పించాం అనమాట. ట్యాబ్స్ కావాలి కావాలి అని ఏడుస్తున్నారు పిల్లలిద్దరు, అందుకే తెప్పించేశాను. సో దీన్ని అయితే ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఇంట్లో చిన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ హౌస్ వైఫ్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇంపార్టెంట్ నోట్స్ ఇప్పుడు మామూలుగా ఆఫీస్ వర్క్లు అలాగా చేసుకునే వాళ్ళైతే కొంచెం ఇంపార్టెంట్ నోట్స్ ఏమైనా ఉంటాయి కదా, అంటే రేపు ఈ పని చేయాలి, ఇది చేయాలి, ఇలాగా చేయాలి అనుకున్నప్పుడు మనం కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాము. అలాంటి మర్చిపోయినప్పుడు దీని మీద మనం నోట్ చేసుకోవచ్చు. నోట్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూస్తే దీంట్లో దీంట్లో ఉంటాయన్నమాట. మనము అంటే దీంట్లో మనకు మెమొరీ స్టోర్ చేసుకోవడానికి అయితే ఏముండదండి. జస్ట్ మనం రాసుకోవచ్చు, మళ్ళీ వెంటనే ఎరేజ్ చేసుకోవచ్చు. ఎరేజ్ కాకో కాకుండా ఉండాలంటే లాక్ చేసుకోవచ్చు అనమాట. అలాగా ఉంటుంది. కానీ ఇదైతే అంటే డేటాని అయితే ఏం స్టోర్ చేసుకోదు ఇది. సో అందుకే అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే మల్టీపర్పస్ గా యూజ్ చేస్తుంటాం అనమాట. హౌస్ వైఫ్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఏంటంటే మనం కొన్ని వంటలు చేసేటప్పుడు అలాగా వంటింట్లో ఏమైనా సామా ఏమైనా సరుకులు అలాంటివి అయిపోయినా కూడా మనం దీని మీద నోట్ చేసుకొని పెట్టుకుంటే మనకు మళ్ళీ మంత్ ఎండింగ్ లో అవి అవి చూసి మనం ఈజీగా మళ్ళీ మనకి ఏం కావాలనేది మనం ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఆర్డర్ చేసుకోవడమో కొనుక్కోవడమో ఏదో చేసుకోవచ్చు అనమాట. అలాగే యూజ్ అవుతుంది. అండ్ పిల్లలకైతే చాలా చాలా యూస్ఫుల్ అండి ఈ ఐటమ్ అయితే. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళు హోంవర్క్లు చేసుకుంటారు, తర్వాత ట్యాబ్స్ పట్టుకొని కూర్చుంటారు అనమాట. సపరేట్ గా మళ్ళీ మీరు చదవండి అలాగే ఇలాగని చెప్పాల్సిన అవసరం లేదు. తీసుకొని వాళ్ళ డ్రాయింగ్ వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి రాసుకుంటూనే ఉంటారు. ఇద్దరు పిల్లలు అంతేనండి. వాళ్ళు అయితే ఇంక ట్యాబ్ ట్యాబ్స్ మేము ఇది ఆర్డర్ పెట్టిన తర్వాత అసలు వాళ్ళు చదివి చదువుకున్న తర్వాత వాళ్ళు ఆటోమేటిక్ గా వాళ్ళే తీసుకుని ట్యాబ్స్ అయితే యూజ్ చేస్తుంటారు అనమాట. చాలా యూస్ఫుల్ అండి పిల్లలకి. సో ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కదా, మనం పిల్లల్ని మనం చదవండి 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 అని మనమైతే వాళ్ళని తగులుకుంటూ ఉండాలన్నమాట. సో మనకు అది అవసరమే ఉండదన్నమాట. ఇలాంటి ట్యాబ్ ఒకటి తెచ్చి పెట్టుకుంటే అసలు పిల్లలు వాళ్ళంతా వాళ్ళు చదువుతుంటారండి. వాళ్ళకి నచ్చింది వాళ్ళు రాసుకుంటుంటారు, డ్రాయింగ్ గీసుకోవచ్చు, వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది ఏదో ఒకటి వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. మా పిల్లలు అయితే ఎక్కువగా డ్రాయింగ్ గీసుకుంటారు, వాళ్ళకి నచ్చింది ఏదో రాస్తూ ఉంటారు అనమాట. మళ్ళీ సపరేట్ గా మనం చదవండి చదవండి అని వాళ్ళ వెనకాల పడాల్సిన అవసరం లేదు.
సో ఇలాగా ఏ ఎప్పుడైనా సరే ఇది అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇది మనం నేను మేమైతే అంతకుముందు ఒకసారి ఆర్డర్ పెట్టాము, అవైతే వాళ్ళు two years rough and టఫ్గా యూజ్ చేశారు. తర్వాత మళ్ళీ రీసెంట్గా పెట్టామండి. సో వాళ్ళిద్దరు ఎక్కడ గొడవ పడతాను, ఇద్దరికి సపరేట్గా ఎవరి పేర్లు వాళ్ళకి రాస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇది నా ట్యాబ్ ఇది నా ట్యాబ్ అని కొట్టుకుంటుంటారు అనమాట. అందుకే వాళ్ళ గొడవలు లేకుండా ఎవరు ఎవరి ట్యాబ్కి వాళ్ళకి సపరేట్గా నేను వాళ్ళ పేర్లు కూడా రాసేస్తాను అనమాట. వచ్చిన వెంటనే ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోమని చెప్పేసి వాళ్ళ పేర్లు కూడా రాసేస్తుంటాను. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా తీసుకోవచ్చు. మేమైతే ఇది అమెజాన్లో పర్చేస్ చేసామన్నమాట. వీటిలో cost different type types of cost ఉంటాయి. అంటే త్రీ టూ త్రీ హండ్రెడ్ నుంచి ఒక థౌజండ్ రూపీస్ వరకు అలాగా కాస్ట్ ఉన్నాయండి. మేమైతే ఇది ఒకటి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎంతో ఎంతో పడింది అనుకుంటాను. ఇది కూడా ఆల్మోస్ట్ తీసుకొని ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది అనమాట. సో ఈ ట్యాబ్స్ అయితే పిల్లలకి పెద్దలకి అందరికీ యూజ్ అవుతుంది. సో అందరూ యూజ్ చేసుకోవచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇదంతా స్క్రీన్ అండి, ఇదంతా స్క్రీన్. వాళ్ళే ఒక పెన్ ఇచ్చేస్తారు ఇలాగా. ఈ పెన్ని మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఈ పెన్ను పెట్టుకోవడానికి మనకు ప్లేస్ ఇలాగా ఇస్తారు. దీంట్లో మనం ఈ పెన్ను పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఈ పెన్నుతో ఇలాగ రాసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనైతే రాస్తున్నాను, ఇలాగా ఏదో రాశాను, సంథింగ్ ఇలాగా రాశాను. రాసిన తర్వాత ఇక్కడ కింద డెలీట్ బటన్ ఉంటుంది కదా, ఈ డెలీట్ బటన్ మీద ప్రెస్ చేయాలండి. ఇలాగ డెలీట్ బటన్ మీద ప్రెస్ చేస్తే పోయింది. సో అంటే మనం రాసుకున్నది అలా పోతే ఎలాగని మళ్ళీ అనుకోవచ్చు. సో మనం బ్యాక్ సైడ్కి తిప్పితే ఇక్కడ చూడండి, లాక్ అన్లాక్ అని రెండు ఉన్నాయి. సింబల్ ఉంటుంది ఇక్కడ, ఒక సైడ్ లాక్ అని ఉంటే ఇంకో సైడ్ అన్లాక్ అని ఉంటుంది. సో మనకు మనం రాసుకున్న తర్వాతకి అది పోకూడదు అని అంటే మనం ఒక ఏదైనా ఒక రాసుకున్న తర్వాతకి అది పోకూడదు ఉంటే మనం ఇది లాక్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇది అన్లాక్లో ఉంది, ఇది అన్లాక్లో ఉంది కాబట్టి నేను ఇక్కడ రాసిన తర్వాత డెలీట్ బటన్ ప్రెస్ చేస్తే పోయింది. అదే మన అన్లాక్ లాక్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ ఏమైనా రాస్తే కూడా రాసిన తర్వాత పొరపాటున మనం డెలీట్ బటన్ నొక్కినా అది పోదనమాట. మళ్ళీ ఇది అన్లాక్లో పెట్టుకుంటేనే ఈ డెలీట్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత పోతుంది. లేకపోతే మనం ఏదైతే రాసామో ఆ మ్యాటర్ అనేది మనం డెలీట్ చేసేంత మనం డెలీట్ చేసినా పోదు, మళ్ళీ అన్లాక్ చేసి డెలీట్ చేస్తేనే పోతుంది అనమాట. లాక్ చేసి మనం పెట్టుకున్న తర్వాత పొరపాటున డెలీట్ బటన్ ప్రెస్ చేసినా కూడా అదైతే డెలీట్ అవ్వదు. సో ఇదైతే ఇంట్లో అందరికీ చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. అండ్ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో కాకపోతే ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ తెప్పించుకుంటే కొంచెం కాస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది కదా అని చెప్పేసి మేమైతే కొంచెం మంచిగా తెప్పించామన్నమాట. సో మీకు మీలో ఎవరైనా ఇలాంటి ఐటమ్ కనుక మీకు నచ్చితే మీ పిల్లల కోసం అయినా సరే మీరు ఆర్డర్ పెట్టుకోండి, చాలా యూస్ఫుల్ ఐటము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.